రీసెంట్‌గా మనము ఫేస్‌బుక్ గాని, ఇన్‌స్టాగ్రామ్ గాని ఏది ఓపెన్ చేసినా కూడా kova bun వలీ గారి గురించి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఈ ఇష్యూలో నారా లోకేష్ గారు, నాగబాబు గారు ఆ పర్సన్‌కి సపోర్ట్ చేస్తూ ట్విట్టర్ పోస్ట్ పెట్టడం జరిగింది. మీరు ఏ విధంగా చూస్తారు ఈ పోస్ట్‌లని?
ఇప్పుడు నారా లోకేష్ గారు వాళ్ళు ఏందంటే హిందూసే.
హ్మ్.
అతనేమో ముస్లిము.
హ్మ్.
వాళ్ళకాడ జెన్యూన్ కనిపించింది కాబట్టి వాళ్ళు ఎళ్ళిర్రు. వాళ్ళు రాజకీయంగా అయితే పోలేదు.
హ్మ్. హ్మ్.
రాజకీయంగా పోవాలంటే వాళ్ళకి చాలా ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళ పనులు మొత్తం వదిలిపెట్టుకొని ఈ ఒక్కదానికే పోవాల్సిన పని లేదు.
హ్మ్.
ఆ!
హ్మ్.
వాళ్ళు రాజకీయంగా అసలు చూడలే.
హ్మ్.
వాళ్ళు ముస్లిమా అని చూడలేదు. క్రిస్టియన్స్ అని చూడలేదు.
హ్మ్.
అతనికి అన్యాయం జరిగింది కాబట్టే ఆయన ఎళ్లి స్పందించిండు.
హ్మ్. హ్మ్.
ఆ విషయంలో ఆయన ఎళ్ళిండు.
హ్మ్.
వాళ్ళకి అన్యాయం జరిగింది.
హ్మ్.
వాళ్ళేం తప్పు చేయలేదు. ఆయన దృష్టి వరకు ఎళ్ళింది. ఒక సీఎం కొడుకు దాకా ఎళ్ళిందంటే వాళ్ళు తప్పు చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సీఎంఏ వచ్చి స్పందించాలంటే ఎంత ఎంక్వైరీ చేసుకుంటూ వస్తాడు?
అవును.
మరి ఇక మోకాలు ఉన్నోనికి ఏం చెప్పలేము. ఇక వాళ్ళకి జెండు బామ్ పెట్టుకోవాలి ఇంత మోకాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అప్పుడన్నా అర్థమవుతది.
అంటే ఇప్పుడు వీళ్ళు ఆయనకు సపోర్ట్ చేయడాన్ని గూడా వాళ్ళ కమ్యూనిటీని వీళ్ళ సైడ్ తిప్పుకోవడానికి చేశారనే విధంగా గూడా బయట పోర్ట్రేట్ చేస్తున్నారు.
ఇక బుద్ధి లేనోనికి ఎంత బూరెలు పెట్టినా వేస్టే.
హ్మ్.
బుద్ధున్నోనికి ఏది పెట్టినా నడుస్తుంది. బుద్ధి లేనోనికి ఎన్ని బూరెలు పెట్టినా వేస్టే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ రాజకీయం చేయాలంటే ఏముంది ఆయన కాడ? వస్తే ఆయన కుటుంబం వస్తుందేమో, 10 మంది వస్తారు, 20 మంది వస్తారేమో.
హ్మ్.
వాళ్ళ కామదానం అంతే రాదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన చుట్టాలు మొత్తం ఆయన ఇప్పుడు ఆయన దగ్గర అయితే ఉండరు కదా.
అవును.
ఇప్పుడు ఆయన యూనిట్ మొత్తం రాని ఎందుకు వస్తారు?
హ్మ్.
ఇప్పుడు మన తెలంగాణది చెప్పుదాము, బీజేపీలు ఉంటారు ముస్లింలు, కాంగ్రెస్లు ఉన్నారు, బీఆర్ఎస్లు ఉన్నారు, కవితక్క పార్టీలు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ ఒక్కనికి న్యాయం జరిగిందని అందరు ఆ పార్టీలకు పోతారా?
లేదు.
ఎవడు ఓడు.
హ్మ్.
అది పిచ్చి మాటలు.
హ్మ్.
ఎవరికి ఆడు ఇప్పుడు తిన్నది అరగక అదే చెప్తున్నా, బుద్ధి లేనివానికి ఎన్ని బూరలు పెట్టినా బేకారు అది.
హ్మ్. హ్మ్.
బుద్ధి ఉన్నోనికి 2 పెట్టినా చాలు.
హ్మ్.
బుద్ధి లేకనే అవన్నీ.
మేడం, ఇప్పుడు ఈ ఇష్యూ స్టార్ట్ అయ్యి దాదాపు ఒక 1 వీక్ 10 డేస్ అయిపోతుంది. మరి ఈ యొక్క బన్నును ఒకవేళ నిజంగానే కల్తీ అయ్యి ఉంటే ఫుడ్ కమిషన్‌కి గాని అంటే ఎందుకు వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదంటారు?
అతని కాడ ఏం తప్పు ఉందని అవుతారు?
హ్మ్.
తప్పు ఉంటే ఎవడైనా అవుతాడు.
హ్మ్.
ఇప్పుడు పోతుంటే అగ్గాడ కూడా చంపిన అనుకో, అందరు వయసు చూస్తారు, చంపినోడు రా సచ్చినోడు కూడా అని.
హ్మ్. హ్మ్.
మరి అది తప్పు కాదు కదా, తప్పు కాదు.
హ్మ్.
వాళ్ళ కాడ తప్పు లేదు. తిని చూపెట్టిండు, తయారు చేసి చూపెట్టిండు.
హ్మ్. హ్మ్.
ఇక వాడు బట్టలు ఇప్పి చూపెట్టాలి ఇంక. ఇక అట్లయితే అప్పుడైనా ఇక సిగ్గు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక అప్పుడైనా సిగ్గు వస్తుంది. మరి మీడియా ఛానల్ వారికి వాడు బట్టలు ఇప్పి చూపెట్టాలి, ఇంకేం చూపెట్టాలి, ఇంకేం కావాలి?
హ్మ్.
వాళ్ళు ఎందుకు వస్తారు? తప్పు. ఇప్పుడు అంత పెద్దోళ్ళే వచ్చి ఆయనకు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత ఎంక్వైరీ చేసుకొని వస్తారు?
అవును.
ఊకనే వస్తారా కళ్ళు మూసుకొని?
హ్మ్. హ్మ్.
మామూలు వాళ్ళు ఒక మీడియాలు పోయారంటే ఏమో అనుకోవచ్చు.
హ్మ్.
ఎంత ఎంక్వైరీ చేసుకుంటే పోవాలి?
హ్మ్.
ఎందుకు తగ్గి వచ్చిర్రు ఏమనంటే దానికి రాజకీయానికి పెడతారు.
హ్మ్.
మీకు చేత కాదు, చేతనైనోడు చెప్తే ఈనరు.
హ్మ్.
మీకు ఎట్లా చేత కాదు, మంచి ఏనిక చేత కాదు, చేసేటోళ్ళకు కూడా మీరు కట్ట పెడతారు.
హ్మ్.
అదే మీకు అలవాటు. ఏది ఇప్పుడు రాజకీయ నాయకుడు ఏది చేసినా సరే వాడు ఫేమస్ గానికే చేసిండు, రాజకీయాన్ని కలుపుకొనికే చేసిండు.
హ్మ్. హ్మ్.
వాడు వ్యక్తిగతంగా చేసినా సరే అదే దుకాణం, అదే బాగోతాం.
అవును. అవును.
వ్యక్తిగతంగా కాదు చేసేది.
చాలా మంది ఉన్నారు, దాంట్లో గురించి మాట్లాడరు, దాంట్లో గురించి స్పందించండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. నీ దిక్కుమాల మీడియా పెట్టుకొని, నీ పనికిరాని మీడియా పెట్టుకొని, ఏ నాకంటే తోపు లేదు తురుములు లేదు, నీకంటే తోపులు తురుములు ఉన్నారు, అందరు మూసుకొని పనిచేయరు. అందరూ తోపులు తురుములు ఉన్నారు, మూసుకొని పనిచేయరు. వాళ్ళ కాడికి చెప్తారు, అప్పుడు చెప్పులు తీసుకొని కొడతారు. వాళ్ళ కాడికి పోతే చాక్లెట్ కంపెనీ వాని కాడుకో, బిస్కెట్ల కంపెనీ వాని కాడుకో, కూర్లింగ్ వాని కాడుకో, ఏం పోనీకి శాతం అయితే లేదు. అట్లా శాత కాదు నీకు, ఎందుకంటే పట్టుకొని పక్కలని అంటారు కాబట్టి ఏడు కాడికి పక్కల నిరగొడతారు కదా, అందుకు పోనీకి శాతం అయితే లేదు నీకు. సిగ్గుండాలి కొంచెం. ఆయన ఏమంటారు కదా, తొందర నన్ను తొవ్వ దొరకదు అంటే ఆవశ్యం ఉన్నాను ఖాళీ దొరకదు అన్నట్టు తొందరలో తీసుకొని మైకు పెట్టినవు, నీ సిగ్గే పోయింది. ఎందుకు మీడియా ఎందుకు వచ్చి మాట్లాడతలేదు? ఆడమ్మా ఎందుకో ఆడమ్మ ఇవాళ ఎందుకు వస్తలేదు? ఏడుకోయింది మరి? మోహన్ కాడికి పోయినా అది ఇవాళ కూడా రావాలి కదా, ఇవాళ కూడా వచ్చి మాట్లాడాలి కదా. మేము చేసింది జెన్యున్గా చేసినాము, మేము ప్రజల కోసం చేసినాము, మేము ప్రజల అభివృద్ధి కోసం చేసినాము. మరి ఎక్కడ పోయింది ఈరోజు? ఏ సందులో పనేది మరి ఎందుకు వస్తలేదు ఇవాళ? సొసైటీ మీద ప్రేమ అంటే ఇలా ప్రేమలు తగలయ్యా. నిజమైన మత కొల్లోలం పెట్టేది మీరు, నిజంగా సనాతన ధర్మాన్ని కాపాడేటోళ్ళు వాళ్ళు. వాళ్ళు ఎలా హిందువులైనా కానీ ఎందుకు వచ్చి సాయం చేసారు వాళ్ళకి? వాళ్ళు కదా నిజంగా సనాతన ధర్మాన్ని కాపాడేటోళ్ళు. ఈయనంటే సనాతన ధర్మాన్ని ఈయన సంచులు వేసుకొని ఈయన ఒక్కనే కాపాడుతున్నా, భుజాల మీద వేసుకొని అడక తింటోళ్ళు ఉంటే నీ పాలేనాయే, పెళ్ళమోడు ఉంటే నీ పాలేనే, కన్నతల్లులు ఉంటే నీ పాలేనే, నీ మీడియా పాడైపో, నీ మీడియా మీద మనవయ్య, నువ్వేం మనిషివిరా? దీనికా నీకు మైక్ ఇచ్చింది మీ ఓనరు? ఇట్లాంటివి చేయమన్నా ఇచ్చింది? అర్థం ఉందా ఏమన్నా? ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి, రాజకీయ నాయకుల వల్ల జరుగుతున్నాయి, ఎంఆర్ఓ వల్ల జరుగుతున్నాయి, లాయర్ల వల్ల జరుగుతున్నాయి. మా భూమి విషయంలోనే మాకు ఇప్పటివరకు న్యాయం జరగలేదు. మరి మాట్లాడవు ఎందుకు వచ్చి? నిన్నే తీసుకొని పోతుంది ఆ మీడియా, నువ్వు న్యాయం చేస్తున్నావుగా. అట్లాంటి చేత కాదు. ఎందుకంటే ఒక లాయర్ కార్డు పెట్టుకున్నావు అనుకో, తీసుకుపోయి జైలు వేస్తాడు. ఇప్పుడు వీడైతే వేయలేడు కదా, వీడైతే వేయలేడు. అరే విచిత్రం తమ్మి, ఎంతసేపు ఉన్న రోడ్ల మీద పోయేటోళ్ళు అడక తింటోళ్ళని తీసుకుపోయి అల్ల పెడతాడు. నీకు చేత కాదు 100 రూపాయలు సాయం చేయనీకి, నీ యూస్ కోసం నీ కంటెంట్ కోసం ఏమైనా చేస్తావా?
మేడం, అసలు ఈ ఇష్యూకి సొల్యూషన్ ఏందంటారు మీరు లాస్ట్‌గా?
ఈ సొల్యూషన్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళందరూ దిగి వచ్చిర్రు, సపోర్ట్ చేసిర్రు. ఖచ్చితంగా ఎవడో అని పనులను రాలగొట్టి వీడిని మొత్తం తప్పైన చెప్పేసి వాళ్ళే బయటకు వచ్చి చెప్తాడు చూడు, ఏదో ఒకటి దంతాడు ఖచ్చితంగా. నేను తప్పు చేయలేదు, తప్పు చేసినాడు ఎవడన్నా నేను సంసారాన్ని చెప్పుకుంటా, తప్పు చేసినా ఎవరు చెప్పుకో. నువ్వు చేసింది తప్పు, నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు. నువ్వు సనాతన ధర్మాన్ని అయితే కాపాడట్లేదు, నిజంగా కాపాడే వాళ్ళు వాళ్ళు.